ముంబై ఉగ్రవాదుల కేసులో నిందితుడు తహవూర్ రాణా విచారణ కొనసాగుతోంది. తహవూర్ రాణాను పన్నెండు మంది ఎన్ఐఏ అధికారుల టీం విచారిస్తోంది. ఢిల్లీలోని కేంద్ర కార్యాలయంలో తహవూర్ రాణా విచారణ కొనసాగుతోంది. ఉగ్రవాదులతో ఉన్న లింకులపై పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇరవై ఆరు బై పదకొండు దాడుల వెనక పాక్ గూఢాచార్య సంస్థ ఐఎస్ఐ హస్తంపై ఆరా తీస్తున్నారు. ఉగ్రవాది తహవూర్ రాణాను కోర్టు కస్టడీకి అనుమతించడంతో ఎన్ఐఏ ఉన్నతాధికారులు ఇప్పటికే కీలక సమావేశం నిర్వహించారు. విచారణపై ఎన్ఐఏ డీజీతో దర్యాప్తు బృందం ఇప్పటికే చర్చించింది. ప్రధానంగా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఉగ్రవాదులతో రాణాకు ఉన్న సంబంధాలపై ఆరా తీస్తోంది ఎన్ఐఏ. పాక్ సైన్యం ఐఎస్ఐతో సంబంధాలు, ఇరవై ఆరు బై లెవెన్ దాడుల్లో పాకిస్తాన్ పాత్రపై ఎన్ఐఏ ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. తహవూర్ రాణా ఉన్న సెల్లో రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎంక్వైరీలో భాగంగా విచారణను వీడియో రికార్డ్ చేస్తోంది ఎన్ఐఏ. ముంబై బాంబు దాడుల కీలక సూత్రధారి నరహంతకుడు తహవూర్ రాణాకు పాటియాలా కోర్టు పద్దెనిమిది రోజుల కస్టడీ విధించింది. రాణాను ఇరవై రోజుల కస్టడీకి ఇవ్వాలని ఎన్ఐఏ కోరగా న్యాయస్థానం పద్దెనిమిది రోజుల కస్టడీకి అనుమతిచ్చింది. రాణా ఎన్ఐఏ అదుపులో ఉండడంతో ఎన్ఐఏ కేంద్ర కార్యాలయం దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. తహవూర్ రాణాను భారత్కు అమెరికా అప్పగించింది. అంతేకాదు, రెండు వేల పదకొండులో ఆ దాడుల్లో రాణా ప్రత్యక్ష పాత్ర లేదని అమెరికా న్యాయస్థానం తేల్చింది. దీంతో తహవూర్ అమాయకుడని చెప్పడం భారత సార్వభౌమత్యాన్ని అవమానించడమేనని గతంలో ట్వీట్ చేశారు నరేంద్ర మోడీ. ఇప్పుడు మోడీ పాత పోస్టు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. భారత్కు రాణా అప్పగింతపై తాజాగా అమెరికా స్పందించింది. ప్రపంచ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో నిబద్ధత చూపుతూ భారత్కు తహవూర్ను అప్పగించామని పేర్కొంది అమెరికా. ముంబై ఉగ్రదాడుల్లో రాణా ప్రమేయంపై విచారణ జరుగుతున్న నేపథ్యంలో అప్పగించామని అమెరికా చెబుతోంది. అదేవిధంగా బాంబు దాడుల్లో నూట అరవై ఆరు మంది చనిపోయారని, అందులో ఆరుగురు అమెరికా పౌరులు ఉన్నారని వెల్లడించింది.
మరోవైపు తహవూర్ రాణా తమ పౌరుడు కాదంటూ పాక్ తెలిపింది. ఈ మేరకు పాక్ విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. గడిచిన రెండు దశాబ్దాల్లో రాణా తమ పాక్ పత్రాలను పునరుద్ధ పునరుద్ధరించుకోలేదు. అతడు కెనడా భారతీయుడేనని స్పష్టం చేసింది. మరోవైపు ముంబై ఉగ్రదాడుల్లో పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ పాత్ర ఉందన్న విషయం రాణాపై విచారణ అనంతరం బయటకొస్తుందని ఎన్ఐఏ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.